Question number 31. భూమి యొక్క నాలుగు దిక్కులలో ఎన్ని దేవదూతలు నిలిచి ఉన్నాయి? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, ఆప్షన్ సి 3, option D 4. Answer is option D 4. Question number 32. యూదా గోత్రములో ముద్రింపబడిన వారు ఎంతమంది? ఆప్షన్ ఏ 10,000, ఆప్షన్ బి 11,000, ఆప్షన్ సి 12,000, option D 13,000. Answer is option C 12,000. Question number 33. దేవుని ముద్రగల వేరొక దూత ఏ దిశ నుండి పైకి వచ్చింది? ఆప్షన్ ఏ తూర్పు, ఆప్షన్ బి పడమర, ఆప్షన్ సి ఉత్తరం, ఆప్షన్ డి దక్షిణం. ఆన్సర్ is option A తూర్పు. Question number 34. ఇశ్రాయేలీయుల గోత్రములన్నింటిలో ముద్రింపబడిన వారి సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ 1,12,000, ఆప్షన్ బి 1,30,000, ఆప్షన్ సి 1,40,000, option D 1,44,000. Answer is option D 1,44,000. Question number 35. భూమికి హాని కలుగజేయుటకు అధికారము పొందిన దూతల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, ఆప్షన్ సి 3, option D 4.
Answer is option D 4. Question number 36. ఏడవ ముద్ర విప్పినప్పుడు పరలోకమందు ఎంతసేపు నిశ్శబ్దముగా ఉంది? ఆప్షన్ ఏ గంట, ఆప్షన్ బి అరగంట, ఆప్షన్ సి గంటన్నర, ఆప్షన్ డి 2 గంటలు. ఆన్సర్ is option B అరగంట. Question number 37. ఏడు బూరలు పట్టుకొని ఉన్న దేవదూతల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ 4, ఆప్షన్ బి 7, option C 6, option D 5. Answer is option B 7. Question number 38. మొదటి దూత బూర ఊదినప్పుడు చెట్లలో ఎన్నవ భాగం కాలిపోయెను? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, option C 3, option D 4. Answer is option C 3. Question number 39. రెండవ దూత బూర ఊదినప్పుడు ఓడలలో ఎన్నవ భాగం నాశనమాయెను? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, option C 3, option D 4. Answer is option C 3. Question number 40. మూడవ దూత బూర ఊదినప్పుడు నక్షత్రాలలో ఎన్నవ భాగము చీకటి కమ్మెను? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, option C 3, option D 4. Answer is option C 3.